అరే రే, నమస్కారం నమస్కారం. అమ్మాయి రెడీ అవుతుంది, ఇప్పుడు వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
తొందరగా రమ్మనండి సార్, అందరూ వెయిట్ చేస్తున్నారు.
రామా వచ్చేసింది వచ్చేసింది. ఇదిగో నా కూతురు. హలో, నమస్కారం చేయరా.
You look gorgeous. You look so pretty. You look so hot.
ఇద్దరికి పెళ్ళయ్యాక we'll move to London.
Sorry guys, నా కూతుర్ని విదేశాలకు పంపను. మీకు నచ్చితే మీ డీటెయిల్స్ ఈమెయిల్ చేయండి. Okay?
Can I have your daughter's number?
తండ్రిని పట్టుకొని.
సారీ గైస్, సారీ. మా నాన్నగారు పెళ్ళైన తర్వాతే నేను చేసుకుంటాను. ఓకే, ముందు మూసి.
ఇక మీరు తెల్లదొరసాన్ని చూసి పెళ్లి చేసుకోండి.
ఆన్లైన్ మ్యాట్రిమోనీమా?
ముందా లిల్లీ లైన్ లో పెట్టాలన్న ధ్యాస ఉందా మీకు?
ఇటువంటి ఓ బిడ్డ ఏ అబ్బకైనా కలువునా అబ్బా?
అది సరేలే, నేను కొంచెం కొంచెం ట్రై చేస్తున్నానమ్మా.
మీరు కొంచెం కొంచెం ట్రై చేసే లోపు నేను రెండు జన్మలు ఎత్తాల్సి ఉంటుంది. వెళ్ళి I want to marry you అని ఎప్పుడు చెప్తారు?
ఇవాళ అష్టమి, రేపు నవమి,
ఆ తరువాత గౌతమి. జింగిడి జింగిడి నీకు.
ఇలా చూడమ్మా, రేపు సోమవారం good day, nine thirty to ten thirty మంచి టైం. తెల్లారగానే బొజ్జగణపై పూజ చేసి ముదిరిన కొబ్బరికాయలు ముప్పై ఒకటి కొట్టేసి ఇష్టదేవత కులదేవత.
సార్ ఏం సార్ గృహప్రవేశం చేస్తున్నట్టు చెప్తున్నారు? ఇది లవ్ ప్రపోజ్ చేస్తున్నట్టు లేదు, గణపతి హోమం చేస్తున్నట్టు ఉంది.
అంతేనంట. సరేరా, ఎలాగో నువ్వే చెప్పు.
ఎలాగో చెప్పగలిగితే నాకు ఎప్పుడో తెలియదు కదా సార్. సరే ట్రై చేస్తా. ముందు మనం ఫేస్ వాష్ చేసుకుందాం.
సర్ప్రైజ్ Lily dad.
ఎప్పుడు చూడు లిల్లీ లిల్లీ.
సార్ తనే ఫోన్ చేసింది సార్, రండి సార్ మాట్లాడదాం. అబ్బా రండి సార్.
వస్తున్నానమ్మా, నువ్వే మాట్లాడు మాట్లాడు.
Okay.
Hi Valli.
Hello, hi Lily.
ఇద్దరు ఇద్దరే.
నాన్న ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు, ఇస్తున్నా.
నేను స్పీకర్లో వింటూనే ఉన్నాను.
ఓ, మిమ్మల్ని ఒకసారి కలవాలి. ఐశ్వర్య మ్యారేజ్ హాల్ అంధేరి వెస్ట్ రాగలరా?
ఇవాళ అష్టమండి.
అబ్బా వస్తానని చెప్పు నాన్న.
సరేనండి, వస్తానండి.
Okay, thank you.
Super super, నువ్వు నాతో వెళ్ళు.
అదేగా నా పని.
ఉండండి నాన్న, ఉండండి. కూలింగ్ గ్లాస్ తీయండి, పెట్టుకోండి. ఇలా స్టైల్గా వెళ్ళండి నాన్న.
అమ్మా ఆయన మామూలుగా నడిస్తేనే స్టైల్ అమ్మా. మన స్టైల్ ఎలా ఉంది?
పో.
It's okay sir. Shoe వదిలేశారు.
చేత్తో పట్టుకురారా.
హలో,
నేను వినోద్ మల్హోత్రా మాట్లాడుతున్నాను.
ఏంటి?
మీ నాన్న ఉన్నారా?
లేరు, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
నేను పెద్ద ఆపదలో ఉన్నాను. ఆ ఆపద నా ఒక్కడికి కాదు, మీకు కూడా. మీ నాన్నని ఫోన్ చేయమని చెప్పు.
అలాగే.
Thank you.
ఎందుకు పెళ్లి మండపానికి రమ్మంది?
ఏముంది, మిమ్మల్ని నమ్ముకుంటే పెళ్లి నలభై ఏళ్ళ దాకా లాగేట్టున్నారు, అందుకే డైరెక్ట్ గా పెళ్లి ఫిక్స్ చేసి ఉంటది.
అంతేనటావు?
అవును సార్, సర్ప్రైజ్ బర్త్డే మళ్ళీ సర్ప్రైజ్ మ్యారేజ్.
సర్ప్రైజ్ మ్యారేజా? ఛాన్సే లేదు. మళ్ళీ రావాలి, పెద్దవాళ్ళని అడగాలి.
పెద్దవాళ్ళ అవతార్ బాబాజీ గారా? ఆయనే సార్ మీకన్నా పెద్దవారు, అందుకే అన్నాను.
రారా.
బుడ్డోని కదా. పదండి సార్, పదండి.
అక్క, అంకుల్ వచ్చారు.
హలో, నమస్కారం.
నమస్కారం.
నమస్కారం అండి.
ఏంటి ఉన్నట్టుండి?
వీరు మా నాన్న,
పోలికలు లేవు.
నమస్కారం.
అమ్మ, మా పెద్దనాన్న కొడుకు.
నమస్కారం.
ఓ
నమస్తే.
వీళ్ళే నా ఫ్యామిలీ మెంబర్స్.
లిల్లీ ఎప్పుడూ మీ గురించి చెప్తూ ఉంటుంది.
ఓహో,
ఫిక్స్ అయింది సార్, మిమ్మల్ని చూస్తున్నారు.
నన్నెందుకు రమ్మన్నారు ఇక్కడికి సడన్ గా?
అది
సిగ్గుపడకుండా చెప్పండి
పాప చైన్ కనిపించట్లేదు. స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇద్దామని అనుకున్నాం. వెంటనే మీరు గుర్తుకొచ్చారు, అందుకే మీకు ఫోన్ చేశాను.
సార్. దెబ్బ కొట్టింది సార్.
పాప చైన్ కనిపించట్లేదు, నేను కనిపెట్టాలి. అది కమిషనర్. భగవంతుడా భగవంతుడా, ఏమిటయ్యా నీ లీల? పాపా, ఆ చైన్ కరెక్ట్గా ఎక్కడ పోయింది?
అంకుల్, అది తెలిస్తే నేనే వెతికి పెట్టుకుంటాగా అంకుల్, మీకెందుకు చెప్తాం చెప్పండి.
హైపర్ అది ట్రైనింగ్ సార్. జబర్దస్త్ జబర్దస్త్.
మంచి మోర్ ఇంపార్టెంట్ కేస్.
అవును, అందుకే సార్ని పిలిచింది.
Yes.
Hello sir, Lily అన్నయ్యని, పెద్దనాన్న గారు అబ్బాయిని. నిన్న పెళ్లిలో మీట్ అయ్యాం,
Oh yes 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 please come, please come.
మర్చిపోయారేమో అనుకున్నా. Thank you so much.
ఏం తీసుకుంటారు?
అయ్యయ్యో ఏం వద్దు, it's okay. Lily అంటూ ఉంటుంది సిటీ కమిషనర్ నా ఫ్రెండ్ అని, మేమే నమ్మలేదు. సార్, వీరు మన గత రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ గారు కదూ?
యా, నైన్టీన్ నైన్టీ ఎయిట్లో తీసుకుంది.
అవార్డు తీసుకున్నారు. అప్పుడు లిల్లీకి వయసు పదకొండేళ్ళు అనుకుంటాను. సార్, తను మీ కూతురా?
అవునండి.
నైస్. లిల్లీ ఒకతే ఆడపిల్ల రెండు కుటుంబాలకి. గారాబం ఎక్కువ. పెళ్లి చేసుకోనని మొండిపట్టు పట్టింది. దాంతో పిన్ని బాబాయిలకి భయం. వయసు వచ్చింది, బంధుత్వాల పేరుతో ఎవరైనా దాని మనసో గినసో మార్చేస్తారేమోనని. కన్నవాళ్ల వేదన ఎలా ఉంటుందో ఓ ఆడపిల్ల తండ్రిగా మీకు తెలుసుగా సార్.
నిన్న అక్కడ పెళ్లిలో చూశాను. నేను వచ్చేటప్పుడు నాతో నలుగురు ఫ్రెండ్స్ వాళ్ళు వస్తానన్నారు. నేనే వద్దు సార్, సిటీ కమిషనర్, ముందు మర్యాదగా చెప్పి చూద్దామన్నాను. ఇప్పుడు మీ కూతురే సడన్గా మీలాంటి వ్యక్తిని ప్రేమించి ఇంటికి తీసుకొస్తే మీ పరిస్థితి ఏమవుతుంది?
నా ఆరో ఏట అమ్మను పోగొట్టుకున్నాను. నేనన్నా పర్వాలేదు, వళ్ళి తన రెండవ ఏటే అమ్మకు దూరమైంది. అమ్మ వాసన తగలాలని వాళ్ళమ్మ పాత చీరను నా గుండెల మీద వేసుకుని దాని మీద తను నిద్రపుచ్చేవాణ్ణి. వల్లికి మొండితనం తెలియదు, కోపంగా మాట్లాడడం తెలియదు. తను ఆశపడిందల్లా లిల్లీని మాత్రమే. మీకు తెలుసు ఈ పోలీసు ఉద్యోగం రిస్క్తో కూడిందని, ఆపదలుంటాయని, ఎప్పుడు ఏమవుతుందో తెలీదు. ఒకవేళ నాకేదైనా జరిగితే తనకి తోడుగా ఉంటుందేమో అనుకుని నేను ఇందుకు ఒప్పుకున్నాను. Don't worry, ఇక మీద మీరు అనుకున్నట్టు ఏమీ జరగదు. ఓకే?
వస్తాను సార్.
ఏమీ తీసుకోకుండా వెళ్తున్నారు?
It's okay, thank you.
సరే. ఏయ్ హే హే ఏ ఎప్పుడొచ్చావు? ఏమైంది? What happened? చిట్టి తల్లి?
తప్పు చేశాను నాన్న, తప్పు చేశాను.
No ఏం లేదమ్మా.
I'm so sorry, I'm so so sorry, please.
no no ఏడకు, ఊరుకో.
నా మూలంగానే ఎవరెవరో మిమ్మల్ని.
నో నోమ్మా, అతను చెప్పిన దాంట్లో న్యాయం ఉంది కదా.
సారీ నాన్న. లేదు, ఆ మాట మీతో అనకూడదు. ఆ మాట నన్ను ఆయన ఎవరు మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్ళకుండా మీకు ఒక తోడు.
అయ్యో వద్దమ్మా.
సారీ నాన్న. లేదు, ఓకే ఓకే, ఓ పని చేద్దాం, బయటికి వెళ్దాం.
Yes yes yeah
నువ్వు నేను, నా తండ్రిలా. నీ యూనిఫామ్, డ్యూటీ అన్ని వదిలే. ఓకే, మనిద్దరమే బయటికి వెళ్దాం.
yes we will cheer up.
Okay?
Come on. Yeah yeah, <laughs> that's the spirit. Yes.
ఈ ప్లేస్ సేఫేనా?
ఇది నా పాత టీవీ ఛానల్ ఆఫీస్. ఇప్పుడు ఫంక్షన్లో లేదు. Full safe and secure. ఇక్కడున్న వాళ్ళందరూ క్రిమినల్స్లో వెరీ ఫేమస్.
వాడెక్కడున్నాడు?
లోపల భయంతో వణుకుతున్నాడు.
బాయ్, ఇంతవరకు నా బిడ్డలాగా నీ కొడుకుని పెంచాను. ఆ కమిషనరే
ఊడ్చారా, కాల్చారా?
లేదు బాయ్, వాడికి మన ఆచార ప్రకారం పద్ధతిగా టిక్సే ఏకదం.
నీకొక గిఫ్ట్ తీసుకొచ్చా. కమ్ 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 ఇవ్వు. ఓ బ్యూటిఫుల్, అందంగా ఉంది కదా. దీంతో పొడిచి నరికితే లోపల గొడుగులా విచ్చుకుంటుంది. ఇలా తిప్పి బయటికి లాగాకే ముయ్యడం కుదురుతుంది.
వద్దు, నా మాట విను bye. Bye
German made, beautiful. కూర్చున్నా
వద్దు బాయ్, వద్దు
నేను నన్ను దీన్ని దీన్ని కూర్చుతా. Wow,
bye. దేకో, నా మాట కొంచెం విను బాయ్. బాయ్, నేను చెప్పేది విను bye, please.
this is for my son. రేయ్, తెగారుస్తున్నాడు రా, తీసుకుపోండి, పోండి పోండి. వచ్చేటప్పుడు నా కత్తి తీసుకురండి. That is my favourite. ఆ పోలీస్ కమిషనర్ ఇప్పుడు ఎక్కడున్నాడు? వాడిని చంపాక పోలీస్ యూనిఫామ్ అంటేనే గజగజ వణకాలి.